చాలా మంది అనుకుంటారు కబోర్డ్స్ అనగానే ఓన్లీ కబోర్డ్స్ అనుకుంటారు, ఫర్నిచర్ అనగానే ఓన్లీ సోఫాస్ అనుకుంటారు. సో మీ దగ్గర ఏమేమి ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి?
From false ceiling, lighting, wardrobes, beds, sofas, everything మొత్తం రెడీగా చేసి వాళ్ళు వెళ్ళి ఇంకా లివ్ చేసుకునేటట్టుగా we can do it.
అంటే మీరు ఇందాక అన్నారు స్టార్టింగ్ లోపల మనం వాడే ఒక చిన్న మెటీరియల్ నుంచి ఒక చిన్న పిన్ వరకు కూడా చాలా క్వాలిటీ అని. మీరు క్వాలిటీ కంట్రోల్ అనేది పెట్టుకొని క్వాలిటీ చెక్ అనేది మీరు చేసుకొని మీ ప్రాఫిట్ ఒక రూపాయి తగ్గించుకున్నా మీరు వర్క్ చేస్తున్నారంటే అంటే మీరు వాడే మెటీరియల్ ఏంటి?
డిజైన్ నాదే, ప్రొడక్షన్ నాదే, ఇన్స్టలేషన్ నాదే కాబట్టి అన్నిటి మీద కాస్ట్ తగ్గి నేను త్రీ హండ్రెడ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీకే ఇల్లు చేస్తున్నాను
ఓహోహో.
మెటీరియల్ వదిలేసి. సో అలా మేము వేరే కంపెనీస్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో చేస్తాం.
చాలా మందికి మెటీరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాలెడ్జ్ ఉండదండి. ఇప్పుడు సపోజ్ ఎండిఎఫ్ ఉంది, ఎండిఎఫ్ మీద మనం వాటర్ వాడడానికి లేదు, రోజు తడి పెట్టి తుడుస్తానంటే అవ్వదు ఎండిఎఫ్ మీద. కిచెన్ లో మనకి తడి చాలా ఎక్కువ ఉంటుంది, బాత్రూమ్స్ లో కూడా తడి చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ప్లేసెస్ లో కొన్ని రకాలైన వుడ్స్ మనం వాడలేము. మీరేం సజెస్ట్ చేస్తారు అంటే?
సో మనం చేసే ఫర్నిచర్ పైన ఏంటంటే అవుటర్ షెల్ కార్ గ్రైనైట్ ఉన్న అలా మనం ప్లాన్ చేసుకోవాలి. అందుకనే డిజైన్ పరంగా కూడా it is very important. ఒక ఇల్లు మనం ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఏ ఫర్నిచర్ ఎక్కడ పెట్టాలి.
కొన్ని కొన్ని షోరూమ్స్కి వెళ్ళినప్పుడు, మన హైదరాబాద్లో చాలా పెద్ద షోరూమ్ అది, వెళ్ళినప్పుడు ఆ చెప్పుల స్టాండ్లు కబోర్డ్స్ అవి చూసి ఇలా కదిపితే మొత్తం కదిలిపోతూ ఉంటాయి అవి.
అవును మేడం,
ఆ స్క్రూ అనేది ఇక అంతకు మించి టైట్ అవ్వదు, అది లూజ్ అవుతూనే ఉంటుంది యాక్చువల్లీ. సో అలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ వస్తే, లేదంటే అలాంటి రాకుండా మీరు ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
మీరు చాలా డీప్ క్వశ్చన్ అడిగారు. అది ఇండస్ట్రీలో ఒక సీక్రెట్ అనమాట. నా ఫర్నిచర్లో what I can say is, carpenter చేస్తే ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో అంత ఉంటుంది. మాడ్యులర్ చేసే స్పీడ్లో అది చేసిస్తాను నేను.
చాలా మంది మా బడ్జెట్ ఇంతేనండి, ఇంతకు మించి మేము పెట్టలేము అని అన్నప్పుడు మీరు కాస్ట్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ క్వాలిటీ లేని ప్రొడక్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే మీరు ఏం అడ్వైస్ చేస్తారు వాళ్ళకి?
ఓ ముప్పై నలభై వేల డిఫరెన్స్లో అక్కడ కకృతి చేయొద్దు.
ఈ ఫలానా బ్రాండ్ వాడండి అని కాదు, ఈ గ్రేడ్ వాడండి ఇక్కడ మీకు మంచిది అవుతుంది అని చెప్పి వాళ్ళది అర్థం చేసి మీరు ఇదర్ సైజులో కాంప్రమైజ్ అవ్వండి, కానీ క్వాలిటీలో మాత్రం సైజ్ చేయొద్దు అనేది నేను చెప్పే సజెషన్.
ఎస్. ఈవెన్ వాడే నట్లు కూడా జస్ట్ సిక్స్ మంత్స్ లోపల తుప్పు పట్టిపోతుంటాయి. అంటే క్వాలిటీ మీకు తెలుస్తుంది కానీ మాలాంటి వాళ్ళకి తెలియదు actually, as I said.
Definitely yes. అంటే స్క్రూ అగైన్ ఇక్కడ shop person will come into picture. వాడు అమ్మేస్తాడు, వాడిదేముంది వాడు అమ్మేస్తాడు. పీటీఏ స్క్రూస్ అని వస్తాయండి, యాంటీ రస్ట్ అనమాట. They are made with anti rust quality.
Okay okay
P T A గుర్తుపెట్టుకోండి. ఆ స్క్రూస్ని మాత్రమే వాడి ఫర్నిచర్ చేయాలి. అవి ఏ రోజు తుప్పు పట్టవు, దాని క్వాలిటీ కాదు తుప్పు పట్టేది.
నేను మిమ్మల్ని చూస్ చేసుకున్న మీ దగ్గర ఇంటీరియర్స్ నాకు కావాలి, what is the process exactly అంటే ఏం చెప్తారు?
దీన్ని ఫ్లోర్ ప్లాన్ అంటాము. ఇది ఏ బిల్డర్ అయినా ఇస్తాడు అనమాట. ఇది తీసుకొని వస్తాడు, లేదు వాళ్ళ ప్రాజెక్ట్ చెప్పినా మేము ఇంటర్నెట్ నుంచి దాన్ని డౌన్లోడ్ చేసుకుంటాము. ఫోర్టీన్ డేస్లో ఇల్లు ఇచ్చాం మేడం.
అవునా?
So this is called edge banding machine.
Okay
దీనివల్ల ఏంటంటే ఒక ప్లాంక్కి లుక్ రావడమే కాకుండా దాని డ్యూరబిలిటీ పెరిగిపోతుంది.
ఓకే
దీని లోపలికి ఇంకా పెస్ట్ వెళ్ళకుండా, వాటర్ వెళ్ళకుండా. సో మేడం మన దగ్గర ఒక యునీక్ మెషిన్ ఉంది. జనరల్లీ ఇది లాస్ట్ ఇయర్ వరకు అయితే ఎవరి దగ్గర లేకుండేది, మొత్తం ఇండియాలో నా ఒక్కడి దగ్గరే ఉండింది ఈ machine.
that's so nice.
అంటే నేను దీని గురించి చూసినప్పుడు దానికి అంత అట్రాక్ట్ అయిపోయి, లేదు చాలా ఖర్చుతో ఉండేది ఇది మెషిన్. దీని స్పెషాలిటీ ఏంటంటే అండి, కన్సీల్డ్ హ్యాండిల్స్ అనమాట. ఇలా గ్రూవ్ చేసేస్తుంది.
ఓకే. ఆహాహాహా.
ఈ మెషిన్ అడ్వాంటేజ్ ఏంటంటే అదే గ్రూవ్ చేస్తుంది, అదే టేప్ వేస్తుంది, ఎడ్జ్ బ్యాండింగ్ అనుకున్నాం కదా, అదే సీల్ చేస్తుంది, ఫినిష్డ్ ప్రోడక్ట్ మనకి ఇస్తుంది.
నేను చాలా సోఫాస్లో కూర్చున్నప్పుడు కూర్చున్న తర్వాత సంహౌ ఎక్కడో ఆ సిట్టింగ్ కంఫర్ట్ మిస్ అవుతూ ఉంటాం.
అవును.
బ్యాక్ సపోర్ట్ దొరకదు, బాగా స్లాంటింగ్ ఉంటుంది. అదర్వైజ్ ఇలాంటి ప్రాబ్లమ్ మీ దగ్గర రాకుండా ఉండాలంటే మీరు ఎలాంటి కేర్ తీసుకుంటారు?
సోఫాస్లో ఏంటంటే అండి, ఫర్నిచర్కి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. కంప్యూటర్ డెస్క్ ఈ హైట్లో ఉండాలి, కిచెన్ స్లాబ్ ఆ హైట్కే చేయాలి, సోఫా ఇంత డెప్త్ ఉండాలి, దాని బ్యాక్ రెస్ట్ ఇంత మూవ్కు ఉండాలి. ఇవి
ప్రస్తుతానికి మనం మదీనాగూడ my home రాకాలో ఉన్నాం. ఈ అపార్ట్మెంట్ లో అంటే ఈ గేటెడ్ కమ్యూనిటీలో యాక్చువల్లీ చాలా పెద్ద హైరైజ్డ్ బిల్డింగ్ ఇది. ఇందులో ఎన్ని ఫ్లాట్స్ చేశారండి టోటల్ గా?
ఫోర్ ఫ్లాట్స్
ఫోర్ ఫ్లాట్స్ చేశారు. ఇంకెవరైనా అయితే చాలా చేసామని చెప్పుకుంటారు. ఈయన ఎంత హంబుల్ అంటే నాలుగు చేస్తే నాలుగే చేసుకున్నామని చెప్తారు.
అంటే ఇప్పుడు my home వాళ్ళ ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయంటే వాటి పేర్లు కూడా గుర్తుపెట్టుకోవడం కష్టం.
అంటే ఇది ఇప్పుడు ఇక్కడ గ్లాస్ ఇచ్చారు కదా మీరు, ఇది అచ్చా
ఇది మండాల ఆర్ట్ మేడం. ఏదైనా ఒక వాల్ని యాక్సెంట్ వాల్ చేసుకుంటాము.
ఈ హింజెస్ ఏమవుతున్నాయంటే కొద్ది రోజులకి ఇవి లూజ్ అయిపోవడం, ఇది రస్ట్ పట్టిపోవడం జరుగుతుంది.
వంగి
సో అది మన దగ్గర ఏంటి పరిస్థితి?
నికిల్ కోటెడ్ సొల్యూషన్ వచ్చిందండి. నికిల్ కోటింగ్ వేస్తే యాంటీ రస్ట్ అయిపోతుంది. డోర్స్ మాత్రం బ్లాక్ బోర్డ్స్తోనే చెయ్యాలి.
మేజర్ పార్ట్ కిచెన్, పూజ రూమ్ లో ప్లస్ అక్కడ వాడిందే ఇక్కడ కూడా వాడినట్టున్నారు I think.
అవును madam, Sintered stones ఇలాంటి అవే వాడాము.
Okay,
అంటే కలర్ కాంబినేషన్ కోసం నేను బ్లాక్ కూడా వేసి ఉండొచ్చు, కానీ దీని థీమ్ పోతుంది.
correct.
దీంట్లో ఉన్న ఆ పేస్టల్ లుక్ ఇవ్వాలనుకున్నా. ఓన్లీ drawer open drawer open చేస్తే ఆటోమేటిక్గా లైట్స్ వచ్చేస్తాయి అన్నమాట.
ఆహా, లైట్స్ వస్తాయండి. ఓకే ఓకే. సో ఇప్పుడు మనం బెడ్రూమ్కి వచ్చాము.
మాస్టర్ బెడ్ మాస్టర్ బెడ్
అంటే ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అంతా మన దగ్గరే దొరుకుతుంది.
అంతే మేడం. ఇది ఇదంతా కూడా మీకు డిజైన్ చేసి చూపిస్తాం.
గ్లాస్ ఇది. అయితే ఇప్పుడు వీళ్ళు మధ్యలో ఇది ప్లాన్ చేసుకున్నారు కదా, ఇది ప్లానింగ్ ఎప్పుడు చేయాలంటారు యాక్చువల్గా?
కానీ దీనికి ప్రొవిజన్ ఇవ్వాలి మనం.
ఓకే.
ఆ హ్యాంగ్ చేసుకోవడానికి హుక్స్ అంతటా ఉండవు కదా, సో అది ఆడ్గా ఏదో రాడ్ వేసేసి కట్టేసి అలా ఉండకూడదు.